మన పూజలో తులసి మొక్కకు ఎంతో పవిత్రమైన ప్రాముఖ్యత ఉంది. కాని ఎప్పుడైనా ఆలోచించారా, తులసిదేవి ఎవరు? విష్ణుమూర్తి ఆమెను ఇంతగా ఎందుకు ప్రేమిస్తారు? పురాణాల ప్రకారం తులసిదేవి అసలు పేరు బృందావతి. ఆమె భర్త జలంధరుడు, మహాపరాక్రమశాలి. ఆమె పతివృత్య శక్తి వల్ల దేవతలే అతన్ని ఓడించలేకపోయారు. దేవతల రక్షల కోసం విష్ణుమూర్తి జలంధరుడి రూపంలో బృందావతికి ప్రత్యక్షమయ్యాడు, ఆమె పవిత్రతను పరీక్షించడానికి. కాని ఆ మాయ తెలుసుకున్న బృందావతి ఆగ్రహంతో విష్ణుమూర్తిని, నా పతివ్రత్యాన్ని భంగం చేశావు, నీవు శిలగా మారాలని శపించింది. ఆమె త్యాగం చూసి చలించిపోయిన విష్ణుమూర్తి, నీ పవిత్రతకు ప్రతీకగా నీవు భూమిపై తులసి మొక్కగా పునర్జన్మ పొందుతావు, నీవు లేని పూజ నేను స్వీకరించను అని అన్నారు. అందుకే విష్ణుపూజ తులసి లేకుండా అసంపూర్ణం. తులసి అంటే ప్రేమ, పవిత్రత, భక్తి అన్నీ కలిసిన రూపం. జై శ్రీమన్నారాయణ.